పోస్టర్ లాంచింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షురాలు, మాజీ మంత్రివర్యులు ఉషశ్రీ చరణ్ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే హిందూపూర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ రమేష్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే రాష్ట్ర నాయకులు వజ్రభాస్కర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జిల్లా నాయకులు ప్రణీత్ రెడ్డి గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ శాసనసభ్యులు అత్తార్ చాంద్ బాషా అన్న గారికి వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అలాగే రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర వ్యాప్తంగా రాబో నాలుగో తేదీన జరగబో కార్యక్రమానికి, పోస్టర్ లాంచింగ్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి రాష్ట్ర, జిల్లా, మండల, నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి ముందుగా రాష్ట్ర కార్యదర్శి, మా అందరి అభిమాన నాయకులైనటువంటి పూల శ్రీనివాసరెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చరణమ్మ గారికి, ఉషశ్రీ చరణమ్మ గారికి, అలే అలాగే హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడైనటువంటి రమేష్ రెడ్డి అన్న గారికి, అలాగే వజ్రభాస్కర్ రెడ్డి గారికి, చాంద్ బాషా అన్న గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి, కన్వీనర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల కన్వీనర్లకి, అలానే పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, కౌన్సిలర్లు, అలాగనే జర్నలిస్ట్ సోదరులు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ, యాక్చువల్గా ఈ కార్యక్రమం జరగడానికి కారణం ఏంటంటే, రేపు నాలుగో తేదీన ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం అయిపోయింది రిజల్ట్ వచ్చి, రేపు నాలుగో తేదీకి సంవత్సరమైన సందర్భంలో ఈ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ మనకు చేసిన మోసాన్ని ఎండగడుతూ, నీ బతికే మీ అలవాటే వెన్నుపోటు కాబట్టి ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచావు, పార్టీని చేజిక్కించుకునే దానికోసం రామారావు గారికి ఎలా వెన్నుపోటు పొడిచావో అలానే ఈరోజు రాజ్యాధికారం చేజిక్కునే చేజిక్కించుకునే దానికోసం ప్రజలకు మోసం చేసి సూపర్ సిక్స్ పథకాలని పెట్టి ప్రజలకు మోసం చేసి ఈ రోజు ప్రజలకి ఏమీ చెందటం లేదు, నువ్వు చెప్పిన మాట ఏది నిలబెట్టుకోలేదనే దానికి నిరసనగా ఆ రోజును వెన్నుపోటు దినంగా, విద్రోహ దినంగా చిత్రీకరిస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం అన్ని ఏడు నియోజకవర్గాల నుండి, ఈ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల నుండి మనము పుట్టపర్తికి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం. సారీ సారీ ఇక్కడ కదిరిలోనే సోదరులారా, ఇప్పుడు మన సత్తా తెలుస్తుంది. గతంలో మనం పుట్టపర్తికి పోయేవాళ్ళం, ఇప్పుడు పుట్టపర్తికి పోవాల్సిన అవసరం లే. ఈ ఊర్లోనే ఏడు నియోజకవర్గాల వర్గాల లెక్కల మన నియోజకవర్గం టాప్ లో ఉండే విధంగా వేలాదిగా కార్యకర్తల్ని సమీకరించి వేలాదిగా రైతు సోదరులను, ఉద్యోగస్తుల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని ప్రతి ఒక్కరిని పోగు చేసి భారీగా మనం ఇక్కడ చేరుకొని నిరసన కార్యక్రమం చేపట్టేందుకోసం ఈరోజు ఒక లోగోని, ఒక పోస్టర్ ని ఆవిష్కరించే దానికోసం మన కోసం ఇంత దూరం మన జిల్లా అధ్యక్షులు వారు, అలానే మన పరిశీలన రమేష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. సోదరులారా, బాగా గుర్తుపెట్టుకోండి, రేపు పల్లెలకు పోయినప్పుడు మన ప్రజలకు తెలియజేయాల్సినప్పుడు ఎందుకు ఉద్యమిస్తున్నారు, ఎందుకు రేపు కదిరిలో మనందరం కదం దొక్కాల్సిన పరిస్థితి వచ్చిందని అడిగినప్పుడు ఇది మనకి చెప్పిన మాటలు. సూపర్ సిక్స్ లో భాగంగా మనకు అన్ని చెప్పినారు కదా ఈ ప్రభుత్వము. ఈ సూపర్ సిక్స్ లో భాగంగా మనకి ఏవైతే అందినాయో ఏవైతే అందలేదో మీకు తెలిసి నాకు తెలిసి కూడా కేవలం పెన్షన్ ఒక్కటే సక్రమంగా అంది తప్ప ఇంతవరకు ఏది అందింది లేదు. ఆ పెన్షన్లలో కూడా సంవత్సరం పాటు గడిచిపోయిన తర్వాత కొన్ని లక్షల మంది, కొన్ని మన నియోజకవర్గం అయితే కొన్ని వేల మంది ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళు చనిపోయినారు కూడా. కొన్ని వేల మంది మళ్ళా పెన్షన్ కి అర్హులు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కూడా. ఈ పెన్షన్ కి అర్హులైన వారు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకుంటే ఈ పొద్దుటి కూడా పోర్టల్ ఓపెన్ కాక ఈ రోజు కూడా ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఈ మధ్యకాలంలో ఎంతో మంది వితంతులు, ఎంతో మంది వితంతులైన వాళ్ళు, వృద్ధులు, వాళ్ళకి ఏజ్ లిమిట్ దాటిపోయి ఏజ్ లేకొచ్చి వాళ్ళ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇది కాకుండా కొంతమందికి వెసులుబాటు ఇచ్చి మీరు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పిన మాట ఇచ్చినది మర్చిపోయిట్టున్నారు. అది ఈ పొద్దున కూడా ఎక్కడా మీరు అవలంబించినట్టు లేదు. బీసీలకి యాభై ఏళ్ళకి ఇస్తామని చెప్పినది కూడా ఎక్కడా అవలంబించలేదు. ఒక్క పెన్షన్ల విషయంలో కూడా సక్రమంగా ఇస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి మీ పెన్షన్లలో కూడా కొత్త పెన్షన్ ఒక్క పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు మీరు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఉచిత బస్సులు అంటావా, లేకపోతే ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి నెల నెల పదహైదు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పినా మీరు ఏ ఒక్క హామీని లాస్ట్ విద్యార్థులు తల్లిదండ్రులు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మాకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి దీవెన వస్తుంది. ఈ తల్లి దీవెనతో ఒక స్కూల్లో చదివించుకున్నా కూడా ఇంకొన్ని ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవచ్చు, మంచి విద్యను అందించచ్చనే ఉద్దేశంతో.
అధ్యక్షురాలు శ్రీమతి ఉషాశ్రీ చరణక్క గారికి, రాజంపేట్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న పెద్దలు గౌరవనీయులు రమేష్ రెడ్డి అన్న గారికి, పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ప్రణీత్ గారికి, మండల కన్వీనర్లకు, ఈనాటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేశారు ఉషశ్రీ చరణక్క గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో చెప్పిన హామీలన్నీ కూడా ఏవి కూడా నెరవేర్చుకోకుండా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచారని చెప్పి మనం అందరూ కూడా రాష్ట్ర ప్రజలు తెలియజేసే విధంగా ఒక కార్యక్రమానికి మా యొక్క అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమం ఈ నెల నాలుగవ తేదీన అంటే బుధవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా చిన్న పిల్లవాడి దగ్గర నుండి ముసలావిడ వరకు కదం తొక్కి వచ్చి
కొంచెం కాదు కాదు, నా కనెక్షన్ తగలదు. అది జనాలు ఎక్కువ ఉంటే పక్క రావాలా కొంచెం.
కదం తొక్కి ఈరోజు.
ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన జిల్లా అధ్యక్షురాలు సుశ్రీ చరణ్ గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ రమేష్ కుమార్ రెడ్డి అన్న గారికి, చాంద్ బాషా అన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ప్రణీత్ రెడ్డి గారికి, శ్రీకాంత్ రెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, మండల కన్వీనర్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచులకు, కౌన్సిలర్లకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నాలుగో తేదీకి సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ దాదాపు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లు ఈ సూపర్ సిక్స్ హామీలు కానీ మిగతా హామీలలో చంద్రబాబు నాయుడు బాకీ ఉన్నాడు. ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లలో ఒక పెన్షన్ తప్పితే ఏదో కూడా అమలు పరచాల, అన్ని అబద్ధాలతో కార్యక్రమాన్ని ముందరకు తీసుకొని పోయినాడు. కాబట్టి మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కు క్షమాపణలు చెబుతూ ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లు ఇమీడియట్ గా రిలీజ్ చేసి ప్రజలందరినీ ఆదుకోవాలని, అదేవిధంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో రకాల అరాచకాలు, అంటే దాదాపు మన కదిరి నియోజకవర్గంలో పుర్లి శివారెడ్డితో అరెస్టులు, జైలు పంపించడం స్టార్ట్ చేస్తే లాస్ట్ కొక్కంటి సీనా వరకు అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. మరి వీటన్నిటికీ మనం ఒకటి ఆలోచన చేస్తాం అందరం కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టి ఒక పిలుపునిస్తేనే ప్రిపరేషన్ మీటింగ్ అనే ఇంతమంది వచ్చారు మీరంతా. మరి నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్లోనే కదిరి నియోజకవర్గంలో ఒక ప్రభంజనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కదం తొక్కడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ రోజు కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలు పడ్డారు. నిజంగానే నాకు ఒక టూ మంత్స్ కింద నేను ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల కార్యకర్తల కోసం ఏదైనా జైలు పోతే లేదంటే బెయిల్ కోసం నేను ఇస్తానని చెబితే నిజంగానే నాకు ఆశ్చర్యమైంది. ఈ రెండు నెలల్లోనే దాదాపు పన్నెండు మందికి వాళ్ళకి కావాల్సిన అవసరాలకు ఇవ్వడం జరిగిందంటే నిజంగా కార్యకర్తలు ఎంత ఇబ్బందిగా ఉన్నారు. ప్లస్ ఇలాంటి భరోసా కల్పించడం వల్ల కార్యకర్త ఎంత మనోధైర్యాన్ని పొందుతారనే దాన్ని స్వయంగా నా ఎక్స్పీరియన్స్ చూస్తున్నాననే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. జరగబోయే రోజుల్లో కార్యకర్త కోసం ఏ త్యాగానికైనా సిద్ధం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో మనం అందరం పనిచేయాలనే సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం.
వెన్నుపోటు దినం నాలుగవ తేదీ నిర్ణయించిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడికి మన జిల్లా అధ్యక్షురాలు ఉషాశ్రీ చరణ్ గారు రావడం, నేను అలాగే ముఖ్య నాయకులైన శ్రీనివాస్ రెడ్డి గారు, శ్యామ్ బాషా గారు, వజ్రభాస్కర్ రెడ్డి గారు, ప్రణీత్ గారు, శ్రీకాంత్ గారు, ఇంకా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు, మండల కన్వీనర్లు, పాత్రికేయులు అందరూ కూడా అందరికీ కూడా నమస్కరిస్తూ, మనము అనాదిగా కూడా మోసపోతానే ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అందరికంటే నాకు ఎక్కువ బాగా తెలుసు. ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనతో పాటు కలిసి తిరిగిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన ఇచ్చిన హామీలు ఆ రోజు మీ అందరికీ గుర్తుందో లేదో, ముందడుగు అని ఒక స్కీమ్ పెట్టాడు. దుకాన్ మకాన్ అని ఒకటి పెట్టినాడు, మీకు గుర్తుందా? దుకాన్ మకాన్. ఇంకొకటి బీసీలకు ఒక స్కీమ్ పెట్టాడు. జన్మభూమి అని ఒక కార్యక్రమం తీసుకున్నాడు. తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత అన్ని మర్చిపోయాడు. రెండు వేల నాలుగుకి వచ్చేటప్పటికి కోటి వరాలని ప్రకటించాడు. అది ఎందుకో కానీ ఆ సంవత్సరం అది క్లిక్ కాలే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అప్పుడే బ్రహ్మాండమైన పాదయాత్ర చేసి ప్రజల సుఖ సుఖాలు, సంతోషాల్లో అలాగే ఆ కష్టాల్లో భాగం పంచుకొని అవన్నీ కనుక్కొని ఆయన ప్రజలకు ఇచ్చిన హామీలు ఆ రోజు పెద్దగా హామీలు ఇవ్వకపోయినా రైతులకు ఉచిత కరెంటు లేకుంటే రెండు మూడు హామీలు ఇచ్చాడు తప్పనిచ్చి రాజశేఖర రెడ్డి గారి పైన విశ్వాసంతో ఆ రోజు ప్రజలు ఆయన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రి కావడం, ప్రజల్లో చెరగని ముద్ర, ఒక ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఒక ఆరోగ్యశ్రీ కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. అటువంటి కార్యక్రమాలని రాష్ట్రంలో తీసుకొచ్చి పెట్టి ఆయన ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆయన చేసిన సేవ అంటే చిరస్మరణీయం. అది యుగ యుగాలుగా కూడా జరిగిపోయే కార్యక్రమాలను ఆయన తీసుకోవడంతో ఆయన రెండవసారి ముఖ్యమంత్రి చేశారు. రెండవసారి కూడా చంద్రబాబు నాయుడు పాచిక పార్లే. ఆ రోజు కూడా కూటమి ఏర్పాటు చేసినాడు. ప్రజారాజ్యం ఓ పక్క పోటీ చేసింది. అయినా కూడా ఆయన సిపిఐ, సిపిఎం, టీఆర్ఎస్ అందరినీ కలుపుకొని పోటీ చేసినా ఆయన అధికారంలోకి రాలేకపోయినాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ముద్ర ప్రగాఢంగా ప్రజలపైన పడ్డం. మరి రెండు వేల పద్నాలుగులో తిరిగి చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన హామీలు మీ అందరికీ తెలుసు. రైతులకు రుణమాఫీ లక్ష యాభై వేలు చేస్తామని, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తామని ఇంకా ఎన్నో చెప్పాడు. అయితే ఒక రెండు విడతలు ఇచ్చి మూడు విడతలు ఎగగొట్టి ఆ బాకీని మర్చిపోయినాడు. ఇప్పుడు పంతొమ్మిదిలో మళ్ళా హామీలు ఇచ్చినాడు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల్లో విశ్వాసం కల్పించి తర్వాత ఆయన ఎన్నికైన తర్వాత పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాలు కూడా ఆ నవరత్నాలు అనే కార్యక్రమాన్ని, ఆ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలకు నిత్యం ఇస్తూ కరోనా లాంటి ఎన్నో ఇబ్బందికరమైన రోజులు ఉన్నా ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ పథకాలు అమలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఏదో ఉచిత బస్సు పెడితే లేకుండా పోతే ఆయన నాలుగైదు హామీలు ఇస్తే ముఖ్యమంత్రి అయినాడు, నేను కూడా అవే చేస్తే సరిపోతుందనే ఒక ఆవేశంతో నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, అప్పటికి నలభై నాలుగేళ్ల ఇండస్ట్రీ అయింది. పద్నాలుగు పదహైదు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన ముఖ్యమంత్రిగా. ఆయనకు ఆర్థిక పరిస్థితులు అన్నీ తెలుసు. తెలిసిన అమలు కాని హామీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అమలు కాని హామీలన్నీ ఇప్పుడు ఖజానా ఖాళీగా కనపడుస్తుందంట. అది ఏంది కనపడుస్తుందో ఏమో ఆయనకే తెలియాలి, అది ఎందుకు కనపడుస్తుందో అట్లా. ఎందుకంటే ఆయన తెలియకుంటే సరే, తెలియదు కాబట్టి కొత్త వ్యక్తి కాబట్టి ఆయన ఏదో చెప్పినాడు, పొరపాటు అయిపోయిందిలే అని అనుకోవచ్చు. నలభై నాలుగు సంవత్సరాల అనుభవం రాజకీయాల్లో ఉండే వ్యక్తి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిపోయి ఖజానాలో డబ్బులు లేవు, మేము ఇబ్బందులు పడుతున్నామని ఒక మాట మాట్లాడినాడంటే ఇప్పటికే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వంలో అప్పు చేసినారు ఈ ఒక సంవత్సరంలో. ఎందుకు చేశారో తెలియదు, ఎక్కడ ఖర్చు పెడుతున్నాడో తెలియదు. అమరావతికి ఒక యాభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చినాడు మళ్ళా దీనిపైన. అమరావతిలో యాభై వేల కోట్ల టెండర్లు. అంటే కొత్త కొత్త వ్యవహారాలన్నీ ప్రజల మీద పెట్టడం, ప్రజలు ఆలోచన చేసే లోపలనే ఇవన్నీ దాటవేయడం తప్పనిచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చిన పరిస్థితులు లేవు. అందుకే జగన్ ఇది వెన్నుపోటు దినం. ఎందుకంటే ఆయన పేటెంట్ అది వెన్నుపోటు అనేది. ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచి ప్రభుత్వాన్ని ఎలా లాక్కున్నాడో ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకోటి కొత్తగా పీ ఫోర్ అనే ఒక కార్యక్రమం తీసుకున్నాడు. అది ఎవరికి అర్థం కావడం లే, ఎందుకు తీసుకున్నాడో కూడా తెలియదు, ఆయనకు ఒక్కడికే తెలుసు అది. అందుకని ఆయనకి ఇంకొక ఆలోచన ఏంటంటే ఏ ఫోర్. ఏ ఫోర్ అంటే అవినీతి చేయడం, విచ్చలవిడిగా అవినీతి చేయడం, విచ్చలవిడిగా ఆశ్రిత పక్షపాతానికి పాల్పడడం, విచ్చలవిడిగా అక్రమ వసూలు చేయడం. ఈ అట్టర్ ఫ్లాప్ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రభుత్వం ప్రజలకు అందించే ప్రయత్నం ఆయన చేస్తాడు తప్పనిచ్చి ఇంకోటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, సమయం మీరు మీ అందరికీ బాగా తెలుసు, నాలుగవ తేదీ ఎటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలా. శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్లు ఆ రోజు నాలుగో తేదీ నేను కూడా ఇక్కడ మీతో పాటు ఆ పాదయాత్రలో పాల్గొంటాను. మనందరం కూడా కదిరి పట్టణాన్ని జ వైయస్సార్సీపి సైనికులతో కదం తొక్కించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా మనందరము కూడా ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్.
కార్యక్రమానికి దిశానిర్దేశం చేయడానికి వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు, అలాగే జిల్లా అధ్యక్షురాలు, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమగా పిలిచే ఉక్కు మహిళ అయినటువంటి ఉషశ్రీ చరణ్ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అన్న. అదేవిధంగా ఈరోజు సత్యసాయి జిల్లా మన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ అయిన మా రమేష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నా సోదరులైన పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ప్రణీత్ రెడ్డి అన్న గారికి, మా ఎక్స్ఎమ్మెల్యే చాంద్ బాషా అన్న గారికి, అదేవిధంగా వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ప్రతి మండల్ కన్వీనరు, టౌన్ కన్వీనర్ అందరికీ కూడా నా ప్రియమైన అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మనం అందరూ కూడా ఎందుకు ఈరోజు ఇక్కడ మీటింగ్లో ఉన్నామంటే, మక్బూల్ అన్న హజ్ యాత్రలో అంటే పవిత్రమైన పండగ ఉంది కాబట్టి, ముసల్మానుల పండగ ఉంది కాబట్టి దాంట్లో పాల్గొనే దానికి, అదేవిధంగా ఆయన పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్ళినారు కాబట్టి, సో ఈరోజు ఆయన మీరందరూ వచ్చి ఇక్కడ నా ఒక కార్యకర్తలందరికీ కూడా మీరు కూడా అండగా ఉంటూ ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా జరపాలి. ఎలా జరపాలి ఈ ప్రోగ్రామ్ అంటే, మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా ఇక్కడ కదిరిలో ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే, ఆయన గుండెలో రైలు పరిగెత్తే విధంగా మనం చేయాలి. ఆయన ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసే దాంట్లోనే ఆయన ఉంటాడు. ఎప్పుడు చూసినా గత ప్రభుత్వం అని మాట్లాడుతుంటాడు. అయ్యా కదిరి ఎమ్మెల్యే గారు, మీకు ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాం వినండి. సంవత్సరం అయింది, ప్రజలందరూ కూడా మీకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. సంవత్సరం అయినా కూడా ఇంకా మన పైన ఏడుస్తున్నారు, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని. ఒకటే ఎప్పుడు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసే దాంట్లోనే మీరు ఉంటారు. నేను ఒకటే మాట అడుగుతున్నాను, ఈరోజు సంవత్సరం అయింది ఏర్పాటై, ఏ ఒక్క డెవలప్మెంట్ మీ కదిరిలో చూపించినారు అనేది మీరు ఖచ్చితంగా ప్రజలకు చెప్పే అవసరం, మనకందరికీ కూడా చెప్పే అవసరం మీకు ఉంది అని మీకు సవినయంగా ఈ మీడియా ద్వారా, ఈ మీటింగ్ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ప్రతిసారి ప్రతి రోజు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం, కేసు పెట్టడం, లోపల తోయడం, ఇదే మీకు ఒక మ్యాండేట్ అయి ఉంది తప్ప డెవలప్మెంట్ పైన, సంక్షేమ పథకాల పైన ఎక్కడ కూడా కదిరి ఎమ్మెల్యే గారు ఇంతవరకు కూడా వాళ్ళు నిఘా పెట్టేదే లేదు, దానిపైన వాళ్ళు ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఇంకా సంవత్సరం అయింది, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలన్నీ ఇచ్చినారు. అయితే ఒక గ్యాస్ సిలిండర్ ఒక సంవత్సరానికి మూడు సిలిండర్ ఇస్తానని చెప్పినారు, ఇంతవరకు ఒక్క సిలిండరే చలామణి ఉంది. అవునా కదా? అవును కదా? చాలా మందికి సబ్సిడీ కూడా పడలేదు అని చెప్తున్నారు. మళ్ళా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇది తెలుగుదేశం నాయకులు ఖచ్చితంగా వినాలి. అదేవిధంగా బస్సులు అయితే మేమైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, మహిళలందరూ కూడా ఎప్పుడు బస్సు ఎక్కుతామా దిగుదామా అని. అయితే వాళ్ళు మహానాడులో స్టేజ్ ఎక్కుతూనే ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. అదేవిధంగా మహానాడు ఎందుకు పెట్టుకుంటారని అడిగితే మూడు రోజులు సూపర్ సక్సెస్ అని చెప్పుకొని వాళ్ళకు వాళ్ళే శభాష్ అనుకుని పోయినారు. ఆడ ఒక్క ఒక్క కానీ ఒక్క మనిషి కూడా టీడీపీకి చెందిన ఎమ్మెల్యేలు మంత్రులు కూడా, బీసీలు చాలా మంది ఉన్నాం, బీసీలకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారనే డేట్ కూడా చెప్పలేకపోయినారు అక్కడ. మళ్ళా పెళ్లి కాకుండా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో పదిహేను వందలు ఇస్తానని చెప్పినారు, అస్సలు దాని గురించి ఊసే లేదు. అంటే మహిళలు అంటే ఇంత చిన్న చూపు ఎందుకు ఈ టీడీపీ ప్రభుత్వానికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి అని అడుగుతున్నాం. మళ్ళా మీరు చెప్పినారు రైతులందరినీ కూడా ఆదుకుంటామని, ఇంతవరకు కూడా ఈ యొక్క రాయలసీమలో ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో కూడా మనకి మెయిన్ క్రాప్ వచ్చేసి గ్రౌండ్నట్. ఇంతవరకు కూడా మీరు ప్లేస్మెంట్ జరిపించినారా? మీరు ఇంతవరకు కూడా సీడ్ క్వాలిటీ సీడ్స్ అన్ని కూడా సేకరించినారు. కనీసం డేట్ అయినా అనౌన్స్ చేశారు వేరుశనగ ఎప్పుడు ఇస్తున్నారని. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రైతులకు అగ్రపీఠం వేస్తూ ఖరీఫ్ వచ్చింది అంటే సీడ్స్ అన్ని ప్లేస్మెంట్ చేసి ఎన్నో మీటింగ్లు తీసుకొని రైతులకి ఎక్కడ ఇబ్బంది కాకూడదు అని రైతు భరోసా ద్వారా రైతుని రెడ్డి గారు ఆ రోజు ఎంత పూర్తి స్థాయిలో వర్క్ చేసినాం. ఇన్సూరెన్స్ కావచ్చు, అదేవిధంగా ఎప్పటికప్పుడు పంట నష్ట పరిహారం అనేది ఇస్తూ రైతుల్ని కాపాడుకునే ఏకైక నాయకుడు ముఖ్యమంత్రిగా ఆ రోజులో చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకా మహిళలందరినీ కూడా మహిళలందరినీ కూడా మహిళా సాధికారత వైపు నడిపించిన ఏకైక ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు ఆయన్ని చూసుకొని ఒక ట్రెండ్ సెట్ లాగా చేసుకుంటూ ఆయన ఏదైతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తున్నారో అవన్నీ కాపీ కొట్టడమే మాత్రమే, కాపీ కొట్టి అనౌన్స్ చేశారు, ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఫ్రీ కరెంట్ అంటాం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమ్మఒడి అని చెప్తాం, రైతు భరోసా అని చెప్తాం, మహిళలకు చేయూత ఇస్తూ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటాం. ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నాం, మీరు ఏదైనా ఒక పథకం మీకు గుర్తింపు ఉన్నట్లు మీరు ఇన్నాళ్ళు మీరు ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఎక్కడైనా ఇది నా సొంతంగా నా మానసిక నా ఆలోచనతో వచ్చిన ఈ సంక్షేమ పథకం ప్రతి చోట్ల అమలు చేశామనేది ఎక్కడైనా ఒక్క క్రెడిట్ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు అయితే అక్రమ అరెస్ట్ ఎక్కడెక్కడ జరుగుతుందో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసిన ఆఫీసర్స్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ ఎక్కడ కూడా అరెస్ట్ చేసిన చరిత్ర ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చిన నుంచి లేదు. ఈసారి ఈసారి ఐఏఎస్ ఐపీఎస్ ను కూడా టార్గెట్ చేసి లోపలికేసే పరి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో. ఈరోజు అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ కు ముందు అయితే మాట్లాడినారు, ఆఫీసర్స్ అందరికీ కూడా రక్షణ పరిరక్షణ ఉంటుంది అన్నారు. మళ్ళీ ఇంత గారు చుట్టూ కూడా విగ్రహం చుట్టూ కూడా అక్కడంతా ఎల్లో ఫ్లాగ్స్ బ్యానర్స్ అంతా కట్టినారు. అంటే ఇటువంటి సాంస్కృతిక సంస్కారానికి నాంది మీరు వేసినారు కాబట్టి రేపు మన గవర్నమెంట్ వచ్చేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే. మా కార్యకర్తలు టీడీపీ వాళ్ళ నాయకుల ఇంటి పైన వైఎస్ఆర్సీపీ జెండా కట్టే ఒక సంస్కృతికి మీరే పలికినారు, మీరే నేర్పించినారు, మీరే నేర్పించినారు. కాబట్టి ఈ యొక్క లెక్క కూడా మేము సరి చేస్తామని సభాముఖేనా తెలియచేసుకుంటూ వెన్నుపోటు దినం కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్టీజ్ గా చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఏదో ఒక మాట చెప్పి అధికారంలో కూర్చుంటే అడిగేవాళ్ళు ఎవరు ఉండరు అని కూటమి ప్రభుత్వం వాళ్ళు అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. అడిగేకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డైనామిక్ లీడర్ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆయన చెప్పిన ప్రతి మాటను చూచా తప్పకుండా పాటిస్తూ జూన్ నాలుగో తేదీ బుధవారం పొద్దున్న కదిరి వైయస్సార్సీపి ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు మనమందరం కూడా ర్యాలీలో పోయి తర్వాత మెమోరాండంని ఎంఆర్ఓ ఆఫీస్ లో ఇవ్వడం జరుగుతుంది. మక్బుల్ అన్న గైర్హాజరీలో దయచేసి అందరూ కూడా డిసిప్లిన్ గా ఉంటూ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కదిరిలో నలుమూల నుంచి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి పార్టిసిపేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇది మన ప్రెస్టీజ్ కార్యక్రమం. మనం ఎంతగా బలం అనేది చూపిస్తే అంతగా ఇక్కడున్న కందికుంట గారి హృదయంలో కూడా ఒక రైలు పరిగెత్తించాలని కదిరి లీడర్స్ అందరినీ కూడా పేరు పేరున నేను విన్నవించుకుంటూ దయచేసి ఈ ప్రోగ్రామ్ ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలి. ప్రజలందరికీ కూడా అండగా నిలబడాలి. ప్రజలందరికీ కూడా ఏదైతే వీళ్ళు సూపర్ సిక్స్ హామీ చెప్పినారో అది అమలు చేసే వరకు ప్రజల పక్షాన నిలబడి గట్టిగా పోరాటం చేసేదానికి ప్రతి ఒక్కరు సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఏడు పోస్టర్ ఆవిష్కరణ చేస్తాము.
ఈరోజు మీ సమక్షంలో కేక్ కటింగ్ జరపాలని కోరుకుంటున్నాము. దయచేసి ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వాలి మేడం. ఫయాజ్ అన్న గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.